నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు highcourt advocate hanumathprasad గారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఈ రోజుల్లో చూస్తున్నట్లయితే ఒకరి ఆస్తి ఇంకొకరు ఆక్రమించుకోవడం ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఇలా ఒకరి ఆస్తిని ఇంకొకరు ఆక్రమించుకున్నప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఒకరి ఆస్తిని ఒకరు ఆక్రమించుకోవడం అనేది మొత్తం కోర్టుల నుండి అవే కేసులు. ఒకరి ఆస్తిని ఒకరు ఆక్రమించుకున్నట్టయితే, అంటే ఆక్రమించుకోకుండా ఆక్రమించుకుంటున్నారని డౌట్ వచ్చి ఇవాళ రేపు ఆక్రమించుకుంటున్నారు అన్న పరిస్థితి ఉన్నప్పుడు వితౌట్ గివింగ్ ఏ నోటీస్, అంటే జనరల్గా కోర్టుల్లో ఏ కేసుకైనా సరే ముందు నోటీస్ ఇవ్వాలి. ఇది నోటీస్ ఇచ్చి అయ్యేంత వరకు ఆగదు కదా. ఇవాళ రాత్రి మొత్తం వచ్చారు, కొలతలు వేసుకున్నారు, రేపు పొద్దున మాదే స్థలం అన్నారు, గొడవ పడ్డారు, రేపు పొద్దున కట్టేసుకుంటా అన్నారు. ఇమీడియట్గా కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్ళి ఒక ఇంజంక్షన్ ఆర్డర్ అన్నది మనం దావా ఫైల్ చేయాలి. Injunction order. Injunction order అంటే ఏంటంటే మీది ఆ స్థలం అన్నట్టుగా మీరు నిరూపించేటువంటి పత్రాలు దాఖలు చేయాలి. స్థలం మీదైనంత మటుకు కుదరదు. ప్రస్తుతం ఆ స్థలంలో మీరు ఉంటున్నట్టుగా పొజిషన్ చూపెట్టాలి. ఇలా చూపెట్టి నా స్థలాన్ని అవతలవాడు ఆక్రమించుకోబోతున్నాడు, అతనికి స్థానికంగా పెద్ద పెద్ద వాళ్ళతోటి పరిచయాలు ఉన్నాయి, లోకల్గా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సను, అతనికి పవర్ ఉంది, మనీ ఉంది, నేను దానికి తట్టుకోలేను, నా దగ్గర రెండూ లేవు, నాకు కోర్టు తప్ప ఇంకో మార్గం లేదు. అందువల్ల వాళ్ళని నా స్థలంలోకి రానివ్వకుండా మీరు నాకు ఆ ఏదైనా ఆర్డర్ జారీ చేయండి అని చెప్పి కోర్టు వారిని అడగచ్చు. దాన్ని ఇంజంక్షన్ ఆర్డర్ అంటారు. ఒకవేళ ఇంజంక్షన్ ఆర్డర్ ఇస్తే, ఇంజంక్షన్ ఆర్డర్ అంటే ఏంటి? మీరు ఈ కేసు మీ మీద వేశారు, మీ మీద వేశారు కాబట్టి మీరు ఈ కోర్టు తీర్పు అయ్యేంత వరకు కూడా మీరు ఆ స్థలంలోకి ఎంటర్ అవ్వద్దు అని చెప్పి కోర్టు ఒక ఆర్డర్ రిలీజ్ చేస్తుంది. అంటే ఏంటి? అవతల వాళ్ళ వాదనలు వినకుండానే, అవతల వాళ్ళ వాదనలు వినకుండా ఎలాగ ఆర్డర్ రిలీజ్ చేస్తుందంటే, మనం మన స్థలానికి సంబంధించిన ప్రూఫ్స్ చూపెట్టాం, ఒరిజినల్ డాక్యుమెంట్ వేసాం, ప్రస్తుతం మన ఆధీనంలో ఉన్నట్టుగా చూపెట్టాం, పొజిషన్ ఆధీనంలో ఉన్నట్టుగా. దీన్ని బేస్ చేసుకుని అబ్బాయి వీళ్ళన్నీ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మేము పరిశీలించాం, మీరు అందులోకి వెళ్ళొద్దని చెప్పి కోర్టు ఇచ్చేటువంటి ఆర్డర్ని ఇంజంక్షన్ ఆర్డర్ అంటారు. ఇంజంక్షన్ ఆర్డర్ అంటే వాళ్ళు అందులోకి వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే కంటెంప్ట్ ఆఫ్ the court కింద మళ్ళీ జైలుకి వెళ్ళవలసి ఉంటుందండి.
ఎన్ని రోజుల వరకు ఇది?
అంటే వాళ్ళని ఎన్ని రోజుల వరకు అంటే ఇంజంక్షన్ ఆర్డర్ వేస్తారు, వాళ్ళకు డేట్ ఇస్తారు, వాయిదా డేట్. వాళ్ళు కోర్టులోకి వచ్చి అది తప్పండి, మాదేనండి ఆ స్థలం అని చెప్పి వాళ్ళు నిరూపించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక నెల, నెల 15 రోజుల్లో అవుతాయి, స్పీడ్ స్పీడ్గా కానీ అవుతాయి. సూట్ కాదు, మెయిన్ సూట్ కాదు, ఒక ఆర్డర్ని వెకేట్ చేయించాలి వాళ్ళు. వీళ్ళకి ఆర్డర్ ఎంత ఇస్తారు? ఒక 20 రోజులు 30 రోజులకి ఇస్తారు ఇంజంక్షన్ ఆర్డర్.
దానికి అర్జెంట్ నోటీస్ అంటారు. 4 రోజుల్లో సమన్లు వెళ్ళిపోతాయి. వాళ్ళు కోర్టుకు వచ్చి కేసు ఫైల్ చేస్తారు. కేసు ఫైల్ చేసుకుని దాని మీద కౌంటర్ ఏదో పడేస్తారు. మనం రాసిన దాని మీద మనం ఏం రాసాం, ఈ స్థలం మందండి, నాకు తాలూకు డాక్యుమెంట్స్ ఉన్నాయండి, ఇవి ఉన్నాయండి పడేసాం. వాళ్ళు కూడా చెప్పి ఇది మా స్థలం అండి, వాళ్ళు చూపెట్టింది ఫేక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏదో పడేస్తారు. అప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ అంటే హీరింగ్ అనమాట. ఇవన్నీ వెంట వెంటనే జరుగుతాయి సూట్ పక్కన. ఈ జరిగాక ఆటోమేటిక్గా అప్పుడు court ఆలోచిస్తుంది ఏమనంటే, ఇంజక్షన్ ఆర్డర్ ఎత్తియాలా లేకపోతే ఇంజక్షన్ ఆర్డర్ ఉంచాలా అని చెప్పి court డిసైడ్ చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఇంజక్షన్ ఆర్డర్ అంటే అవతల వాళ్ళకి వ్యతిరేకంగా మీరు కోర్టులో ఆక్రమించుకుంటున్నారని తెలిసింది, వీళ్ళవన్నీ మేము పరిశీలించాము, మీరు ఇందులోకి అడుగు పెట్టద్దు అని చెప్పి court ఇచ్చేటువంటి ఆర్డర్ని ఇంజక్షన్ ఆర్డర్ అంటారు. ఒకవేళ ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వకపోతే, court సాటిస్ఫై అవ్వకపోతే, ఇప్పుడు ఒకసారి వీళ్ళ వాదన లేదో ఇన్నేసి ఇచ్చేస్తాం, ఇప్పుడు దొంగ డాక్యుమెంట్లు కూడా ఎక్కువైపోతున్నాయి, ఆ డాక్యుమెంట్ ప్రకారం చూపెట్టి నేను కానీ ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తే అవతలోడు నాశ అవుతాడేమో అనుకున్నట్టయితే court రెండో ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. దాన్ని స్టేటస్ కో అంటారు. స్టేటస్ కో అంటే యాజ్ it ఈజ్గా ఉంచండి అని. ఇప్పుడు అదే ఆర్డరే. ఇంజక్షన్ ఆర్డర్ అంటే ఏంటి? అవతలోని ఇందులోకి ప్రవేశించొద్దని. స్టేటస్ కో అంటే యాజ్ it ఈజ్గా ఉంచండి, ఇప్పుడు ఎలాగున్నారో అదే పరిస్థితిలో ఉండండి, నువ్వు వెళ్ళొద్దు అలా వెళ్ళొద్దని. రెండు ఆర్డర్.
ఇలా ఎన్ని రోజుల వరకు అంటే ప్రూవ్ అయ్యే వరకు?
చెప్తున్నాను కదా, వాళ్ళు వెకేట్ చేయించుకోవాలి, వాళ్ళు వచ్చి court గమ్మున వచ్చి చేయించుకోవాలి, అది తప్పు నిరూపించాలి. కేసు వేసినప్పుడు తప్పండి, ఈ స్థలం మాదే అని నిరూపించుకోవాలి, స్టేటస్ కో అంటారు. ఇంకా మూడోది ఏంటంటే అర్జెంట్ నోటీస్ అంటారు. court ఒకవేళ వీళ్ళు చూపించిన దాంతో సాటిస్ఫై అవ్వలేదు అనుకోండి, పర్లేదు వాళ్ళకి అర్జెంట్ నోటీస్ ఇచ్చి, బాబు నీ మీద కేసు వేశారు, నువ్వు 4 రోజుల్లో వచ్చి తేల్చుకో, లేకపోతే మేము status quo order, injunction order కానీ స్టేటస్ కో కానీ ఇస్తూ ఉంటారు. వాళ్ళు 4 రోజుల్లో రాలేదనుకోండి, వీళ్ళు అడిగిన ఇంజక్షన్ ఆర్డర్ కానీ స్టేటస్ కో ఆర్డర్ కానీ ఇవ్వచ్చు. అంటే ఒక వ్యక్తి తన స్థలాన్ని కానీ ఆక్రమించుకుంటున్నాడని court వాళ్ళ తలుపు కానీ తట్టినట్టయితే court 3 రకాల ఆర్డర్స్ని ఇచ్చే అవకాశం ఉంది అతనికి అనుకూలంగా. ఎవరైతే కంప్లైంట్ పెట్టాడో అతనికి నష్టం జరగకుండా ఉండేందుకు 3 రకాల ఆర్డర్స్. ఒకటి ఇంజక్షన్ ఆర్డరు, రెండోది స్టేటస్ కో, మూడోది అర్జెంట్ నోటీసు. అన్నిటికంటే పవర్ఫుల్ ఏంటంటే ఇంజక్షన్ ఆర్డరు. ఇంజక్షన్ ఆర్డర్ అంటే నువ్వు రాకు, వెళ్ళకు అందులోకి, నీకు వ్యతిరేకంగా court ఇచ్చింది, నువ్వు నిరూపించుకుని అప్పుడు మాట్లాడు అంటది. అందువల్ల వెళ్ళడానికి లేదు. రెండోది స్టేటస్ కో అంటే ఏ రకంగా ఉన్నారు ఇప్పుడు, ఏ రకంగా అయితే పొజిషన్ ఉందో ఆ రకంగా ఉండిపోండి అంటే ఇండైరెక్ట్గా అది వెళ్ళొద్దనే.
దీన్ని కొంతమంది దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. ఎలాగంటే స్టేటస్కో అంటాడు, ఆర్డర్ ఇచ్చే లోపల ఆర్డర్ వచ్చినా కూడా కొంత ముందుకెళ్ళిపోతాడు. ముందుకెళ్ళిపోయి ఇలాగే ఉందని అంటాడు. మీరు court చెప్పినట్టుగానే ఉంది, ఇలాగే ఉందని మేమేం కదపలేదని అంటాడు కట్టేసుకుని. అర్జెంట్ నోటీస్ అంటే కోర్టుకు అర్జెంటుగా రావాలా, అది ఏ ఇంజక్షన్ ఆర్డర్ కాదు, వెళ్ళొద్దని కాదు, అలాగే స్టేటస్ కోని కాదు, నువ్వు అర్జెంటుగా రా అని. court అవతలోనే కొంచెం తక్కువగా విశ్వసించింది, పూర్తి వాదోపవాదాలు ఇరుపక్షాలు విన్నాకే మేము ఆర్డర్ ఇస్తామంది, ఏకపక్షంగా మేము వాదనలు వినేసి ఇవ్వమని చెప్పడాన్ని అర్జెంట్ నోటీస్ అంటారు. ఈ అర్జెంట్ నోటీస్లో అర్జెంట్ నోటీస్ అంటే ఇమీడియట్లీగా వెళ్ళాలి. మామూలు దావా అయిందనుకోండి, కోర్టులో ఒకడి మీద దావా వేసినప్పుడు 2 నెలలు టైం ఇస్తారు సమన్లు అవన్నీ అందేటప్పటికి. ఇప్పుడు దీనికి అలాగ ఉండదు, 4 రోజుల్లో వెళ్ళిపోవాలి, అందియాలి. 4 రోజుల్లో అతను కోర్టుకు వచ్చి సమన్ చెప్పుకోవాలి. సో ఈ 3 రకాల ఆర్డర్లు వస్తుంది. ఈ 3 రకాల ఆర్డర్లని పొందడం ద్వారా ఎవడైతే దావా వేసే వ్యక్తి ఉన్నాడో, వాది ఉన్నాడో, కంప్లైనెంట్ ఉన్నాడో, పిటిషనర్ ఉన్నాడో వాళ్ళు రక్షణ పొందగలుగుతారు.
అంటే ఇప్పుడు కొంతమందికి మీరు చెప్పినట్టుగా ఇంజెక్షన్ ఆర్డర్ అంటే ముందుగానే గ్రహించి వేసుకుంటారు. ఒకవేళ ఒకరు ఆక్రమించేసుకున్నారు ఆల్రెడీ ఈయనకి తెలియకుండా, అప్పుడు ఏం చేయాలి?
ఆక్రమించేసుకుంటే ఇంజక్షన్ ఆర్డర్కి వెళ్ళడానికి వీల్లేదండి. ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ఇంజక్షన్ ఆర్డర్ అంటే ఆక్రమించుకోవడానికి నువ్వు రావద్దురా అని చెప్పడాన్ని ఇంజక్షన్ ఆర్డర్ అంటారు.
అన్నప్పుడు
ఒకవేళ ఆక్రమించేసుకుంటే దానికి ఇంజక్షన్ ఆర్డర్ కింద వెళ్ళడానికి లేదు, మ్యాండేటరీ ఇంజక్షన్ ఇవ్వాలి. దాన్ని బ్రేక్ చేయమనో లేకపోతే ఇంకోటనో, నాది స్థలాన్ని ఆక్రమించుకున్నాడో ఆ స్థలాన్ని పడగొట్టండనో ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి కోర్టుకి వెళ్ళాలి. దాని వాళ్ళకి ఆర్డర్ ఏమి ఉండదు, వాళ్ళకి కబురు పెడతారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఆక్రమించుకున్నారా లేదా అని చూస్తారు, ఆక్రమించుకున్నారంటే అది తొలగిస్తారు. ఈ రకంగా చేయడాన్ని మ్యాండేటరీ ఇంజక్షన్. ఆక్రమించుకోబోతుంటేనే మనం ఇలాగంటాం. ఆక్రమించేసుకున్నాక మనం ఇంజక్షన్ ఆర్డర్కి వెళ్ళడానికి లేదు.
ఇప్పుడున్న సొసైటీలో రాజకీయ నాయకుల అండదండలతో చాలా ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి. అంటే మనకు తెలిసినా తెలియకపోయినా ఆ స్థలం అనేది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాక మనం ఎలా దాన్ని ప్రూవ్ చేసుకోవాలనుకోవచ్చు? అంటే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇదేనండి. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఇంకో రకంగా కూడా ఉంది, 2 రకాలుగా ఉన్నాయి. అంటే సైడ్ బై సైడ్ స్థలాలు కానీ ఉంటే, ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళ డాక్యుమెంట్ కరెక్టే, వీళ్ళ డాక్యుమెంట్ కరెక్టే. సరిహద్దుల్లో తగాదాల్లో 2 గజాలు ఆక్రమించుకోవడం, ఒక 5 గజాలు ఆక్రమించుకోవడం, 10 గజాలు ఆక్రమించుకోవడం ఉంటారు. మా స్థలంలోకి వస్తున్నాడండి. అటువంటప్పుడు కోర్టులు చాలా వరకు ఏంటంటే చాలా దీర్ఘంగా ఆలోచిస్తాయి. ఇప్పుడు అసలు ఆ పక్క స్థలమే కాకుండా అది మా స్థలం అంటూ చెప్పుకుని వచ్చే వాళ్ళు ఉంటారు. ఎక్కడో ఇల్లు కట్టా కొనుక్కోకుండా ఏదో స్థలాలు కొనుక్కుని వెళ్ళిపోతారు. అలాగే ఇచ్చే వాళ్ళ పరిస్థితుల్లో ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వచ్చేమో కానీ పక్క పక్క స్థలాలు ఉన్నప్పుడు court సుదీర్ఘంగా ఆలోచించి డాక్యుమెంట్స్ ఇద్దరివి తెమ్మనమని చెప్పి చేస్తారు తప్ప రాజకీయ ప్రాబల్యం ఉన్నా ఏ రకంగా అయినా సరే మనం కోర్టుకి వెళ్ళవలసిందే. కోర్టుకి వెళ్ళి మన సరిహద్దు తగాదాలని ఎంతైతే కలుపుకున్నారో దాంతోపాటు సర్వేకి పెట్టమనొచ్చు కోర్టుని. court డౌట్ వచ్చింది అనుకోండి, కమిషనర్ని అపాయింట్ చేసి సర్వే చేయమనొచ్చు. సర్వే చేయమనడం వల్ల ఏంటంటే ఆ court నియమించినటువంటి ఎవరైతే ఆఫీసర్ ఉన్నాడో court ఏంటంటే ఒక advocate ని నియమిస్తుంది. వీళ్ళిద్దరినీ కాకుండా ఒక advocate ని కమిషనర్గా నియమిస్తుంది. ఆ కమిషనర్ వెళ్ళి ఆ ఇరుపక్షాలని పిలిచి వాళ్ళు ఏంటంటే కొలతలు అవి తీసుకుంటారు. వీళ్ళ స్థలం ఎలా ఉంది, వాళ్ళ స్థలం ఎలా ఉందని తీసుకుని కోర్టుకి రిపోర్ట్ ఇస్తారు కాన్ఫిడెన్షియల్గా. అంటే వీళ్ళదే కరెక్ట్, వాళ్ళదే కరెక్ట్. ఆ కమిషనర్ రిపోర్ట్ ఆధారంగా court వాళ్ళు ఏంటంటే తీర్పిస్తారు. అది ఆక్రమణకు గురైందా, ఆక్రమణకు గురి అవ్వలేదా, వీళ్ళ సరిహద్దులు వీళ్ళ కింద ఉన్నాయా లేదా వాళ్ళది కలుపుకున్నారా అనేటువంటి సుదీర్ఘంగా ఆలోచించి మాత్రమే కోర్టులు తీర్పునిస్తాయి.
Okay, thank you so much అండి. చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. Thank you.